కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పి సత్యవతి గారు రాసిన పతిభక్తి. ఇదిగో మంగా, అయ్యగారు ఎల్లుండి మాలేసుకుంటున్నారు. నువ్వు రేపు తొందరగా వచ్చి ఇల్లు దులిపి కడగాలి. ఈ నలభై రోజులు నువ్వు ముందు మా ఇంటికే వచ్చి పెందలాడే ఇల్లు చిమ్మి తుడవాలి. అయ్యగారి మాల గురించి తెలుసు, అది వేసుకోకముందు ఆయన చేసే జులుము తెలుసు, వేసుకున్నాక ఆయన గారికి జరిగే గారాబము తెలుసు, అమ్మగారి హడావిడి ఆయాసము తెలుసు. రేపు ఇల్లు శుభ్రమైపోవాలి అని మరొకసారి హెచ్చరించింది ఆవిడ. ఏదెట్టా ఉన్నా ఆయన దీక్ష తీసుకున్నన్నాళ్ళు ఆ ఇల్లు నిజంగా గుడి మాదిరిగానే ఉంటుంది. ఇంట్లో కాలు పెట్టగానే లిల్లీ పూలు, గులాబీ పూల వాసన, అగరబత్తీల వాసన వచ్చి అచ్చం గుళ్ళోకొచ్చినట్టుగానే ఉంటుంది. తనకి కాస్తేమిటి, చాలా పని ఎక్కువే. రేపు మందుల కంపెనీ అయ్యగారు దీక్ష తీసుకుంటారంట, అమ్మగారు ఇల్లు కడగాలంది, తొందరగా వెళ్ళాలి అంది ముసల్దాంతో మంగ ఇంటికొచ్చాక. ఏం దీక్ష అంది ముసల్ది మంగ అత్తగారు. అయ్యప్ప దీక్ష, నల్లబట్టలు వేసుకుంటారే అది. అబ్బో, శానా దూరమంటగా, చాలా డబ్బు ఖర్చు అవుతుందంటగా. అయితేంది, వాళ్ళకేం తక్కువ, ఇప్పటికీ నాలుగేళ్ల కానించి వెళ్తున్నాడాయన అంటూ పొయ్యి దగ్గరికి వెళ్ళింది మంగ. అత్తగారికి రాత్రిపూట కళ్ళు కనపడవు. పొద్దున్నే ఇంత ఉడకేసి పిల్లలకు పెడుతుంది. రాత్రిది తన డ్యూటీ. ఈ సంవత్సరం మన రమేష్ కూడా మాలేసుకుంటాడంట, ఎర్రబట్టల మాల, భవానీమాల అంది ముసల్ది. ఏంది, రమేష్ మాలేసుకుంటాడా? నీతో అన్నాడా? పొద్దుగాల అన్నం తింటా అన్నాడు. మంచిదే కదా, ఈ తాగుడు అంతా బంద్ అంది పళ్ళు బయటపెట్టి. అప్పటి మాటే అని పనిలో పడింది మంగ. ఇంట్లో దేవుడికి ప్రత్యేకంగా ఒక గది, మంచి మందిరం, గదికి గంటల తలుపు, దేవుళ్ళన్నీ వెండివి. అట్లాంటోళ్ళు మాలేసుకున్నా బావుంటుంది. తనకో గద మందిరమా, ఎట్టా చేస్తాడు రమేశు అనుకుంది. రాత్రి పదింటికొచ్చాడు. వాసన మామూలే, వాగుడు మామూలే. చేసిన కూర నచ్చదు, అరవడం కరవడం. మాలేసుకుంటే మంచిదే. తెల్లారి లేస్తూనే, ఒసే మంగా, వచ్చే శుక్రవారం నేను నా స్నేహితులు భవానీ మాలేసుకుంటున్నాం అన్నాడు నిర్ణయించుకున్నట్టుగా. వేసుకుంటున్నప్పటి మాట కదా అని మనసులో అనుకొని సరేలే అని ప్లాస్టిక్ బుట్ట పుచ్చుకొని పనికి బయలుదేరింది మంగ. మాలేసుకునేది అయ్యగారే గాని పూజ ఏర్పాట్లన్నీ అమ్మగారే చెయ్యాలి. దేవుడి పటానికి పూలు పెట్టాలి. దీపారాధన, కుందిలో నూనె వేసి ఒత్తి తడిపి పెట్టాలి. అగరబత్తులు పెట్టే స్టాండులో అవి గుచ్చి రెడీగా అగ్గిపెట్టె ఉంచాలి. హారతి తిప్పే దాంట్లో కర్పూరం బిళ్ళలు ఉంచాలి. నైవేద్యం పెట్టడానికి పాలు పళ్ళు అక్కడ పెట్టాలి. ఆయన ఏవేవో పుస్తకాలు అరగంట పాటు చదివి గంట మోగిచ్చి హారతిస్తాడు. ఈలోగా టేబుల్ మీద టిఫిన్ రెడీ చేయాలి వేడివేడిగా.
హారతిచ్చేటప్పుడు ఇంట్లో ఉన్న అందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి కళ్ళకద్దుకొని విభూది పెట్టుకోవాలి. ఆయన నల్లబట్టలతోనే ఆఫీస్కు వెళ్తాడు. చెప్పులు వేసుకోడు. అయితేనేంది, కారులో కాలు కింద పడతాడా ఏంటి? ఇవన్నీ చేయాలంటే రమేష్ వల్లవుతుందా? చెప్పులు లేకుండా బజార్లో నడవాలంటే ఎంత కష్టం. అయినా నాకెందుకులే, ఆయన తిప్పలేవో ఆయనే పడతాడు అనుకుంది. ఓ పక్క రమేష్ మాలేసుకుంటాడంటే ఎట్టాగబ్బా అని ఉంది. ఓ పక్క బాగానే ఉంటుంది అని ఉంది. అంతలోనే నవ్వు కూడా వచ్చింది. తననేమైనా అడిగాడా ఎట్టా? ఏం మంగా, నాకు మాలేసుకోవాలనుంది, నీకిష్టమేనా, నీ ఉద్దేశం ఏమిటి అని. అసలు ఏ విషయానికి అడగడు. నిరుడు ఇట్లాగే కాస్త పంపు అది ఉన్న ఇంట్లో ఉంటుంటే ఇంటాయనతో తగాదా పెట్టుకొని నిమిషాల మీద ఇల్లు మార్చేశాడు. ఈ ఇల్లు నీకు నచ్చిందా అని అడిగాడా? ఇందులో నీళ్లు లేవు, చచ్చినట్టు మెట్లన్నీ ఎక్కి మోసుకోవాలి. చాలామంది మగవాళ్ళు కావిళ్ళేసుకుని నీళ్లు తెచ్చిపెట్టి పనికిపోతారు. ఆయనకు అవేమీ లేవు. కొత్తలో ఏడ్చింది, ఇప్పుడు అలవాటైపోయింది. తన ఏడుపు వల్ల అయితేనేం, ఇరుగు పొరుగు మగవాళ్ళు తేవడం వల్ల అయితేనేం ఎప్పుడన్నా ఒకరోజు కావిడి భుజానికి ఎత్తుతాడు. అంతలోనే ముసల్ది తెగ బాధపడిపోతుంది, ఒరయ్యో జాగ్రత్త నాయనో అంటూ. మంగ కూడా తన గదిన్నర ఇంటిని శుభ్రంగా దులిపి కడిగి ముగ్గు పెట్టి ఉంచింది. పనిచేసే ఇళ్ల దగ్గర ఎవరినో బతిమలాడి మామిడి మండలు తెచ్చి కట్టింది. గదిన్నరలో అరగది రమేష్ పీఠం పెట్టుకోవడానికి చీర అడ్డం కట్టి తయారు చేసింది. ఆ చుట్టుపక్కల అదివరకే మాల వేసుకున్నవాళ్ళు, వేసుకోబోయేవాళ్ళు, వాళ్ళ తాలూకు అమ్మలు, అక్కలు, భార్యలు, వదినలు మంగకి బోలెడు సలహాలు హితవులు చెప్పారు. ఇదేదో రమేష్ మాలేసుకున్నట్టుగా లేదు, నేనే వేసుకున్నట్టుంది అనుకుంది. ఇదిగో మంగ, రమేష్ని రేపటేళ్ళ నుంచి ఆ టిఫినీ బండికాడ ఇడ్లీలు దోశలు తినొద్దని చెప్పు, తానం చేసి శుభ్రంగా ఇంట్లోనే వండి పెట్టాలి అని ఓ అత్తమ్మ చెప్పింది. ఇయాల్టి నుంచి రమేష్ నీ మొగుడు రమేష్ కాదు, సాక్షాత్తు భగవంతుడు, తెలిసిందా? చేసేది శ్రద్ధగా చేసిపెట్టు, పుణ్యం వస్తుంది అంది ఒక వదిన. వర్రగా మాంసం అది తినడం అలవాటు కదా, నాలుక్కి రుచిగా వండిపెట్టు కూరలవి అంది ఓ అక్క. కృష్ణానదిలో స్నానం చేసి ఎర్రటి కొత్త బట్టలు వేసుకుని మెడలో రుద్రాక్షమాలతో నుదుటి మీద గంధం బొట్టుతో అతను ఇంటికి రాగానే చాలామంది అతని కాళ్ళకి దండం పెట్టారు. తాను పెట్టింది. ఇవాళ టిఫినీ ఏం చేసి పెడతావు అన్నాడు రమేషు. ఈ టిఫినీలు చేయడం తనకు అసలు అలవాటే లేదు. రమేషు ఎక్కడెక్కడో బండి మీదో చిన్న హోటల్లోనో తనకు కావాల్సింది తినేస్తాడు. తనకి ఏ అమ్మగారో పెడుతుంది. ముసల్దానికి టిఫినీల గోలే లేదు. పొద్దున్నింత చద్దన్నం ఉంటే తినేస్తుంది. పిల్లలిద్దరికీ చెరికాసిని పాలిచ్చి తాను పనికిపోతే అన్నం వండి వాళ్ళకు పెడుతుంది. సాక్షాత్తు భగవంతుడైన రమేషు రాత్రి మిగిలిన అన్నమెట్టా తింటాడు? తప్పు కదా. మాలలేసుకున్న రమేషు స్నేహితుల పెళ్ళాలు కూడా టిఫినీలు చేయడం మొదలుపెట్టారంట.
ఈ పూటకి రమేష్కు నేను పంపిత్తాలే, రేపటి నుంచి ఏర్పాటు చేసుకో అని మాలేసుకున్న ఒక ఆయన భార్య జాలి చూపించింది. అంత క్రితం రోజే రమేశు బజారుకెళ్ళి నాలుగు జతలు ఎర్రబట్టలు, రెండు కొత్త తువ్వాళ్లు, రెండు దుప్పట్లు, ఒక కొత్త చాప కొనుక్కొచ్చాడు. ఇతరులు వాడినవి తను వాడకూడదట. సాయంత్రం రైతు బజార్లోకెళ్ళి ఇంటికి కావాల్సినవి కొనుక్కొస్తా, డబ్బులు ఇయ్యి అంది మంగ. నాకాడాడుండై, ఉన్నయన్ని పెట్టి నిన్ననే బట్టలు తెచ్చా కదా, నువ్వే ఏదో గాని అన్నాడు. భవానీతో వాదన పెట్టుకోకూడదని సరేలే కానీ అంది. రైతు మార్కెట్కెళ్ళి కూరలు, నారలు, పూలు, బుక్కాయలు, కొబ్బరికాయలు, అగరబత్తీలు, కర్పూరం బిళ్ళలు, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, గోధుమ పిండి అన్నీ తెచ్చింది. అట్లాగే బజారుకు వెళ్ళి ఇడ్లీ వండే కుక్కర్ ఒకటి కూడా కొనుక్కొచ్చింది. మాల వేసుకున్న వాళ్ళు, వాళ్ళతో మాట్లాడేవాళ్ళు కూడా అబద్ధాలు ఆడకూడదట. అందుకని తను అప్పుడప్పుడు దాచుకున్న డబ్బుతోనే తెచ్చానని నిజం చెప్పింది. మామూలుగా అయితే అప్పు చేసి తెచ్చానని చెప్పేది. రమేశేమో రాత్రి కూడా అన్నం తినకూడదాయి. పొద్దున టిఫిని, మధ్యాహ్నం భోజనం, రాత్రి మళ్ళీ టిఫిని. ఈ టిఫిని ఎంత తిన్నా అన్నం కాదని మళ్ళీ ఓ బాధ. మంగ రోజు ఆరింటికెల్లా లేచి వాకిలి కాస్త ఊడ్చి నీళ్లు తెచ్చిపోసి పిల్లలకి పాలు కాచి పనికిపోయేది. ఇంటికొచ్చేసరికి పన్నెండు. ఈలోగా అత్తే పిల్లలకి అన్నం పెట్టి నీళ్లు పోసేది. తను వచ్చి బట్టలు ఉతికి రమేష్ కోసం ఏదైనా కూర వండేది. తాను అత్త అమ్మగారులిచ్చిన కూరతోనో పప్పుతోనో తినేవాళ్ళు. రమేష్కి అవి నచ్చవు. మూడు నాలుగు రోజులకు ఒకసారి చేపలో మాంసమో కావాలి. సాయంత్రం రోజు క్వార్టర్ ఉండాల్సిందే. ఇప్పుడు మంగ దినచర్య మారింది. నాలుగున్నర కల్లా లేవాలి. రమేషు కృష్ణలో స్నానం చేసొచ్చేటప్పటికి తను స్నానం చేసి పూజ ఏర్పాట్లు చేయాలి, టిఫినీ చెయ్యాలి. దాంతోపాటు అతనికి మధ్యాహ్నం తిండిలోకి కూర వండాలి. ఇప్పుడు అతను పన్నెండింటికెల్లా ఇంటికొచ్చి తిండి తిని మళ్ళీ పెడుతున్నాడు. తను పన్నుండి వచ్చి మళ్ళీ స్నానం చెయ్యాలి. ఎందుకంటే విడిచిన బట్టలు ఉతుకుతుంది, ఇల్లు ఉడిచి తుక్కు పారబోస్తుంది. ఆ బట్టలతో భవానికి వడ్డించరాదు కదా. ఇన్నిసార్లు విడిచిన బట్టలు మోపడవుతున్నాయి. ఇంట్లో పీఠం పెట్టిన కాడ నుంచి బయటికి వెళ్ళొచ్చినప్పుడల్లా అత్త కూడా చీర ఇడిచిపెడుతుంది. చంటిది ఇంకా పక్క తడుపుతూనే ఉంది. ఇక రమేష్ బట్టలు వేరేగా ఉతకాలి, అవన్నీ ఆరేయాలి. అదయ్యాక మళ్ళీ పనికి పోవాలి. పన్నుంచి రాగానే రమేష్కి టిఫిని ఏం చేయాలనే ఇంకో ఆలోచన. రోజు ఒకటే తింటే విసుగు కదా మరి. అమ్మగారైతే ఏమిటేమిటో చేసేస్తూ ఉంటుంది. వాటి పేర్లు కూడా తనకి రావు. అయ్యగారి కోసం శుభ్రంగా వండుతోంది కదా, ఒక్కనాడు కూడా నీ మొగుడుకు పెట్టుకోవే అని ఇవ్వదు. ఆయన తినందే ఇవ్వకూడదట కదా. ఆయన తినేదాకా తనెక్కడుంటుంది?
ఎట్టా చేసావమ్మా అంటే పుస్తకంలో చూసి చేశానంటుంది. గ్యాస్ పొయ్యిలు మిక్సీలు ఉంటే ఎన్ని చిత్రాలైనా చేయొచ్చు కదా. వారం తిరిగేసరికి ముందున్న ఉత్సాహం పోయింది మంగకి. రమేష్ మాత్రం బాగున్నాడు. ఇప్పుడు బుడ్డి లేదు కదా, కడుపు నిండా తింటున్నాడు. బీడీలు మాత్రం కాల్చడం లేదు. దగ్గరకొస్తే కర్పూరం వాసన వేస్తున్నాడు. ఇట్టా ఎప్పుడైనా శుభ్రంగా తన దగ్గరికి వచ్చాడా? ఎప్పుడూ సారా వాసనతోనే సంసారం. తానెంత శుభ్రంగా ఉన్నా పూలు పెట్టుకున్నా ఏం లాభం? అతగాడి దగ్గర బీడీ సారా కంపే కదా. భవానీని గురించి ఇట్లాంటి ఆలోచనలు చేస్తే కళ్ళు పోతాయట. చెంపలేసుకుని దండం పెట్టుకుంది. కర్పూరం సెంటు వాసనలు కాకపోతే పోయే, సారా బీడీ వాసనలైతే లేకపోతే చాలు. తెచ్చిన సరుకులన్నీ ఉష్షుమనే ఎగిరిపోయాయి. బిక్కుబిక్కుమంటూనే డబ్బులు అడిగింది. నా దగ్గర ఎక్కడున్నాయి? నేను అప్పుడప్పుడు పూలు కొబ్బరికాయలు తెస్తానే ఉన్నా కదా, నువ్వే ఏదో ఒకటి చూడు, ఇక నీ పెట్టెలో ఏమైనా ఉన్నాయేమో అన్నాడు. అవునవును, నువ్వు సంపాదించిందంతా ఎప్పుడైనా నాకిచ్చావా? ఇస్తే ఇట్లా నాలుగిళ్లలో పని, ఆ పని పై పని ఇన్ని చేసి సంసారం ఈడ్చుకురావాలా నేను? చలికాలం నాలుగు దుప్పట్లు కొందామనుకున్నా, పిల్లలకి పాత చీరలు కప్పుతున్నా. అన్నీ అందామని ఆవేశంగా తలెత్తింది మంగ. అతని మొహంలో చిరునవ్వు, నుదుటి మీద గంధం బొట్టు, మెడలో రుద్రాక్షమాల, ఇవన్నీ చూసేసరికి తమాయించుకొని ఇక అప్పు తేవాలి అంది. ఇది భగవంతుడి పని కదే మంగ, అట్ట అంటే ఎట్టా, మీ అమ్మగారులను ఎవరైనా అడిగి పట్టకరా అని వత్తాసు పలికింది అత్తగారు. సరే కాని చేసేదే ఉంది అనుకుని మళ్ళీ అందరి దగ్గర తలా ఒక వంద అడ్వాన్స్ తెచ్చింది. పిల్లలకి జ్వరం వచ్చిందన్నా, ఇంట్లో సరుకులు కొనుక్కోవాలన్నా, చుట్టాలొచ్చారన్నా పది రూపాయలు ఇవ్వడానికి వంద సార్లు దెప్పే అమ్మగారులు రమేష్ మాలేసుకున్నాడనగానే డబ్బిచ్చేశారు. పుణ్యమంటే ఎవరికి ఆశ ఉండదు. వాళ్ళైతే ఇచ్చారు గాని వచ్చే నెల నుంచి జీతంలో తొర్ర కదా. నలభై రోజులు మానేసినవాడు ఇక ముట్టుకోళ్లేవే, వచ్చే నెలకాడి నుంచి జీతమంతా తెచ్చి నీకే ఇస్తాడు అంది అత్తగారు. ఆమెకీ తెలుసు రమేష్ సంగతి. వచ్చే రెండు వేల ఐదు వందల్లో ఇంటికొచ్చేది పదిహేను వందలే. మొత్తం తనకిస్తే తనింత కష్టపడటం ఎందుకు? తనకిట్లా ఎంగిలి కంచాలు కడగడం, ఇడిచిన బట్టలు ఉతకడం ఇష్టమా? కాస్త వెసులుబాటుంటే ఏ మిషనో నేర్చుకుని రెడీమేడ్ షాపులో కుట్టడానికి కుదిరితే బాగుంటుందని ఎప్పుడూ అనుకుంటుంది. అట్లాగే గడిచిపోతున్నాయి రోజులు. అమ్మగారింట్లో భజన పెట్టారు. ఆ వైభవం వైభవం కాదు. వీధి వీధంతా షామియానా వేశారు. మెరుస్తూ ఉండే రంగురంగుల బల్బులు, దేవుడికి పెద్ద మందిరం, ఇంటికంతా పూల అలంకారం. దానికే ఎన్నో వేలైనాయంట. దానికోసం ప్రత్యేకంగా మనుషులు ఉంటారంట. ఎంతమంది స్వాములో! ఊళ్ళో ఉండే స్వాములంతా అక్కడే ఉన్నారు. భజన చేసే వాళ్ళకి చాలా డబ్బులంట. గురుస్వామికి బోలెడు దక్షిణలట. ఇక ఆ ప్రసాదాల సంగతి చెప్పడానికే లేదు. అయ్యగారి స్నేహితుల ఇంట్లో తొమ్మిది రకాల స్వీట్లు చేశారని అమ్మగారు పదకొండు రకాలు చేయించింది. ఇంటికొచ్చి ఆ వైభవమంతా రమేష్కు చెప్పింది మంగ.
అవును, ఉన్నంతలో ఎవరికి తగ్గట్టు వాళ్ళు భజన పెట్టుకుంటే మంచిది అంది ఇరుగమ్మ. తప్పకుండా పెట్టించు రమేశు, నీకు కలిసొస్తుంది, ఈసారి కొడుకు పుడతాడు అన్నాడు పొరుగయ్య. అట్లాంటి భజన మన వల్ల కాదు అంది మంగ. ఎంత చెట్టుకు అంత గాలి, నిన్ను ఆ లెవెల్లో ఎవడు పెట్టించమన్నాడు? మనకు తగ్గట్టు మనం పెట్టుకుంటే పాయ్, ఏమంటావు రమేశు అన్నాడు ఇంకో ఆయన. అప్పటికేం మాట్లాడలేదు రమేశు. ఇదంతా ఎందుకు చెప్పానా అనుకుంది మంగ. దాదాపు వచ్చే నెలలో అంతా జీతం అడ్వాన్సుగా తీసుకుంది. అది కాక చిల్లర మల్లరగా అప్పులు కూడా చేసింది. ఇక నాకెవ్వరూ అప్పులు ఇయ్యరు భవానీ అంది మంగ. ఇంకా నలభై రోజులకి పది రోజులున్నాయి. తెల్లవారుజాము చన్నీళ్ళ స్నానాలకి జలుబు జ్వరం వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తక తప్పలేదు. ఒక చెంప ఇంట్లో భవానీపీఠం ఉంటే తాను మూలుగుతూ పడుకుంటే ఎట్లాగా? పాపం భవానీకి ఎవరు చేసి పెడతారు? ఆ జ్వరానికి వంద రూపాయలు వదిలాయి. చంటిదానికి ఒకటే ముక్కు కారడం, దానికి మందులు. మనం కూడా భవానీ భజన పెట్టిస్తున్నాం అన్నాడు రమేశు రెండు రోజుల తర్వాత. నాకింకెవ్వరూ అప్పులేరు అంది మంగ. నే చూసుకుంటాలే, పనిచేసే కాడ అడిగి తెస్తా అన్నాడు హుషారుగా. మరిప్పటిదాకా ఎందుకు చూసుకోలేదో అనడానికి ధైర్యం చాలలేదు. నేనొక మాట చెప్తా ఇను భవానీ, మీరు నలుగురు స్నేహితులు కదా, నలుగురు కలిసి పెట్టుకోండి, ఖర్చు కలిసొస్తుంది అంది ఎట్లాగో కూడగట్టుకొని. అట్లా కాదులే భవానీ, ఎవడు పుణ్యం ఆడిదే, ఈసారికి ఇట్టగాని మొదటిసారి మాలేసుకున్నాం, వచ్చేసారి అట్ట చేద్దాంలే, నీకెందుకు, నేను చూసుకుంటాగా, నువ్వేం కట్టపడబాక. దేని వాళ్ళు దానికి ఉన్నారు, భజన వాళ్ళు ఉన్నట్టే ప్రసాదాలు చేసేవాళ్ళు ఉన్నారు, నాకన్నీ వదిలేయ్ అన్నాడు. పోనీలే, బూతులు తిట్టడం లేదు, చెయ్యి లేవడం లేదు, కాస్త గౌరవంగా మాట్లాడుతున్నాడు, అదే చాలు అనుకుంది మంగ. స్నేహితుడు సాయిబాబు భజన పెట్టాడు. ఆ మరునాడే రమేష్ కూడా పెట్టాడు. షామియానా వేశాడు. మైక్ సెట్లు, లైట్లు కూడా పెట్టించాడు. తనకు నచ్చినట్టుగా, భగవంతుడు మెచ్చేటట్టుగా ఏర్పాట్లన్నీ చేశాడు. పదకొండు రకాల స్వీట్లు పెట్టలేకపోయినా మూడు రకాలు పెట్టించాడు. పనిచేసే చోట ఎంత అప్పు చేశాడో తెలీదు. అడిగితే అబద్ధం చెప్పకూడదు కనుక ఆ సంగతి ఇప్పుడెందుకులే, తర్వాత చూసుకుందాం అని దాటేశాడు. అందరినీ ప్రసాదానికి పిలిచాడు. భగవంతుడి దయవల్ల దీక్ష బాగా జరిగింది. వేలాది మంది భవానీ భక్తుల్లో ఒకడుగా రమేశు అమ్మవారి కొండకెళ్ళొచ్చాడు. కృష్ణానదిలో స్నానం చేసి మాల తీసేశాడు. పీఠాన్ని తీసి పక్కకు పెట్టాడు. ఇప్పుడు రమేశు రంగొచ్చాడు. కాస్త బుగ్గలొచ్చినాయి. మొహం నిగనిగలాడుతోంది. అతని దీక్ష మంగకొక యజ్ఞంలా అయింది. తాను పనిచేసే చోట ఐదు వేలు అప్పు చేశానని చల్లగా చెప్పాడు. పోన్లే అయ్యా, భగవంతుడి కోసం చేసావు, నీ కోసం కాదుగా, తీరుద్దుగాన్లే అంది తల్లి. మంగకి చాలా అలసటగా ఉంది. ఏంటోనమ్మా, మా ఆయన దీక్ష అయిపోయింది, ఇవాళ్టితో గట్టెక్కాను అంది మంగ తాను పనిచేసే ఓ అమ్మగారితో.
నువ్వు మీ ఆయన్ని అడగకుండా దీక్ష తీసుకున్నావనుకో, అతను నీలాగా చేస్తాడా అందావిడ. ఆడాళ్ళకెట్ట కుదురుతుందమ్మా అంది మంగ వెంటనే. అందుకే అయ్యప్ప స్వామి ఆడాలని రావద్దన్నాడు చాలా తెలివిగా అంది ఆవిడ. నీకు మీ ఆయన భక్తిగా ఉంటే బావుందా, మామూలుగా ఉంటే బావుందా అని ప్రశ్నించింది. ఏమో నిజంగా తనకు తెలీదు, దేని కష్టాలు దానివి. సాయంత్రం ఇంటికెళ్ళేసరికి ముసల్ది ఎన్నడూ లేంది తన కోసం లిల్లీ పూలు తెచ్చిపెట్టింది. రమేష్ తొందరగా వస్తా అన్నాడు, తొందరగా అన్నం వండు, నువ్వు కూడా తానం చెయ్యి అంది పళ్ళు బయటపెట్టి నవ్వుతూ. మంగకి కళ్ళు తిరిగినట్టయింది. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. తొందరగా తిండి తిని నిద్రపోవాలనుంది. నాలుగు రోజులు విశ్రాంతి కావాలి. రమేష్ వచ్చాడు. మంచి ఆకలి మీదే వచ్చాడు. అతనిప్పుడు సాక్షాత్తు భగవంతుడు కాదు, సాక్షాత్తు పాత రమేశే. తెల్లవారి నీరసంగా పరాకుగా ఇల్లు చిమ్ముతున్న మంగని, అట్లా ఉన్నావేంటి, మీ ఆయన దీక్ష అయిపోయిందిగా అంది అమ్మగారు. మంగ ఏమీ మాట్లాడలేదు. దీక్ష తీసుకోవడానికి తననెట్లా అడగలేదో రాత్రి కూడా నీకు ఒంట్లో బాగుందా అని అడగలేదు. భక్తైనా రక్తైనా అనుభవం వాళ్ళది, ఆయాసం మనది అంది ఆవిడ ఒక నవ్వు నవ్వి. ఆ మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తోంది మంగ. కథా ప్రపంచంలోని శ్రోతలు పి సత్యవతి గారు రాసిన పతిభక్తి కథ విన్నారు. ఈ కథ రెండు వేల మూడులో ప్రచురితమైంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.